ప్రభునందు ప్రియులారా, యేసు ప్రభుని విశ్వసించి ఆయన పాదాల దగ్గరికి వచ్చి ఆయన రక్తంలో కడగబడి ఆయన మార్గంలో నడుస్తున్న పరిశుద్ధులందరికీ కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు తెలిసి ఉండాలి. దాదాపు తెలిసి ఉంటాయి, కొంతమందికి తెలిసి ఉండవు. కొన్ని ప్రాథమిక సత్యాలు అంటారు, మూలోపదేశాలు. ఆ మూలోపదేశాల్లో లేదా ప్రాథమిక సత్యాల్లో అంటే మొదటి తరగతిలో తెలుసుకోవాల్సిన సత్యాలు ప్రాథమిక సత్యాలు అంటే, లేదా పునాది సత్యాలు అని కూడా అంటారు. అందులో దైవత్రిత్వాన్ని గూర్చినటువంటి అవగాహన, దైవత్రిత్వాన్ని గూర్చిన అవగాహన, దేవుడు ఎలా ఉన్నాడు, ఆయన ఏమై ఉన్నాడు అనేది మనం ఎరగం. కానీ ఆయన తన్ను గూర్చి మనకు గ్రంథంలో అందుబాటులో తెచ్చాడు. తను ఎలా ఉన్నాడో, తను కార్యాలు ఎలా నెరవేరుస్తాడో, ఆయన ఎలాంటి నిర్మాణం తనలో కలిగి ఉన్నాడో అవన్నీ కూడా ఆయన మనకి చెప్తే తప్ప మనంగా ఆయన తెలుసుకోజాలం. ఆయన అగోచరుడు. యోబు గ్రంథంలో అంటాడో ఆయన అగోచరుడు అని. మన ఆలోచనలకు అందడు, మన చూపు కూడా అందడు ఆయన. ఆయన ఆకాశ మహాకాశాలు పట్టజాలనంత పెద్దవాడు, సమస్త విశ్వాన్ని తన యందు కలిగి ఉన్నవాడు. ఆయన ఒక అణువంత స్థితి కూడా ఆయన మార్పు చెందగలడు. దేవునికి మనకు లేని సౌకర్యాలు ఎన్నో ఉన్నాయి. దేవునికి మనకు లేని సౌకర్యాలు ఎన్నో ఉన్నాయి. ఈరోజు నేను ఇక్కడ ఉన్నాను అంటే మరి కొన్ని ప్రదేశాల్లో నేను ఉండటానికి వీల్లేదు. కానీ దేవుడు ఇక్కడ ఉండగలడు, ప్రపంచమంతటా ఉండగలడు, సముద్రంలో ఉండగలడు, పాతాళంలో ఉండగలడు, పరలోకంలో ఉండగలడు, సమీపించరాని తేజస్సులో ఉండగలడు. ప్రతి వ్యక్తికి పర్సనల్గా అందుబాటులో ఉండగలడు ఆయన. నేను ఇప్పుడు మీ వైపు తిరిగి మీతో మాట్లాడతా, ఇదే టైంలో ఇంకొక వ్యక్తితో నేను మాట్లాడలేను, ఒక్క వ్యక్తితోనే మాట్లాడలేను, ఆల్రెడీ ఒక వ్యక్తితో మాట్లాడుతున్నప్పుడు. కానీ దేవుడు ఏకకాలంలో కోటాను కోట్ల మంది వ్యక్తులతో ఆయన మాట్లాడగలడు, వ్యవహరించగలడు. అంటే దేవునికున్న సౌకర్యాలు, దేవునికున్న సౌలభ్యత మనకి ఉండదు. కాబట్టి మనం ఉన్న పొజిషన్లో, మనం ఉన్న స్థితిలో దేవుణ్ణి ఆలోచించడానికి, దేవుణ్ణి అర్థం చేసుకోవడానికి ప్రయత్నించకూడదు. చాలాసార్లు చాలామంది చేసేటువంటి పొరపాటు ఇదే. మనం ఉన్న పొజిషన్లో మనలాగా దేవుణ్ణి ఊహించుకోవటం, మనలాగా దేవుని గురించి ఆలోచించటం అనే తప్పు చాలామంది చేస్తుంటారు. మనకు లేని సౌకర్యాలు ఎన్నో దేవునికి ఉన్నాయి. అవి ఇప్పుడు నేను మీకు వివరించాను.
మనం ఏకకాలంలో ఒక ప్రదేశంలోనే ఉండగలం, కానీ దేవుడు అన్ని ప్రదేశాల్లో ఉండగలడు. ఒకటి, మనం ఏకకాలంలో ఒక వ్యక్తితోనే మాట్లాడగలం, కానీ దేవుడు ఏకకాలంలో కోటాను కోట్ల మంది వ్యక్తులతో మాట్లాడగలడు. అవునా? రైట్. రెండు. మూడవది, మనం మన శక్తి పరిధిలో కొన్నే మనం చేయగలం, కానీ దేవుడు ఆయనకున్న అనంత శక్తి ఆ పరిమాణంలో ఆయన ఎన్నైనా ఏవైనా చేయగలడు. మూడు. నాలుగవది, మనకున్న జ్ఞానంలో కొన్నిటినే మనం అర్థం చేసుకోగలం. దేవుడు అనంత జ్ఞాని, ఆయన జ్ఞానానికి మితి లేదు. అసలు జ్ఞానం అంటేనే ఆయన. ఆ విధంగా మనకి దేవునికి చాలా విషయాల్లో వ్యత్యాసం ఉంది. కాబట్టి మనిషి తానున్న స్థితిలో దేవుణ్ణి అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయకూడదు. ఎందుకంటే దేవుడు అర్థం కాడు, ఆయన అగోచరుడు. ఏదైనా అర్థమైతే ఆయన తన గురించి తాను మనకు చెప్పింది మాత్రమే మనకు తెలిసిద్ది, కానీ అంతకు మించి మనం ఆయన్ని తెలుసుకోజాలం. అయితే ఆయన ప్రేమ గల దేవుడు, నా గురించి నా బిడ్డలకు తెలియాలి అని తన వ్యక్తిత్వం, తన వ్యవహారం, తానున్న విధానం అన్నీ మనకు చెప్పాడు. అది ఆయన ప్రేమ. మనల్ని ఆయన పిల్లలుగా స్వీకరించి తన సంగతులు చాలా వరకు మనకి స్పష్టపరిచాడు. అందును బట్టి ఆయనకి స్తోత్రం. అందులో దైవత్రిత్వం ఒకటి.